నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. Atul Subhash మరణం దేశంలో చర్చనీయాంశంగా మారింది. ఒక మగ వ్యక్తి కోసం వ్యవస్థలో క్యాండిల్ లైట్లతో ధర్నాలు నిర్వహించడం కూడా ఇదే ప్రథమం. అతని చావుకు కారణం 498A అని వివరిస్తూ సుదీర్ఘమైన 24 పేజీల లేఖను, 80 నిమిషాల వీడియోను పోస్ట్ చేసి చనిపోయిన తీరు, తన బాబు కోసం అతను మాట్లాడిన మాటలు దేశాన్ని కదిలించి వేశాయి. సుప్రీంకోర్టు కూడా తన చట్టాలపై పునరాలోచన చేసే స్థాయికి తీసుకెళ్లింది ఆయన బల్వన్ మరణం. అంటే అతని మరణం ఏ స్థాయిలో వ్యవస్థను కదిలించిందో అర్థం చేసుకోవాలి. అలాంటి వ్యక్తి చట్టంలో మార్పుల కోసం ప్రయత్నించి ప్రాణత్యాగం చేసిన అతుల్ సుభాష్ గురించి మనం కూడా మాట్లాడుకోవాలి. పెళ్లి పేరుతో జరుగుతున్న ఈ నయ వంచన సుభాష్ ఒక్కడిది కాదు. మన ఇంటి పక్క, మన ఇంటి ముందు, మనలో చాలామందికి జరిగింది, జరుగుతుంది. అందుకే దీనిపై ఫోకస్ 3R news చేస్తుంది. చట్టాలపై కొంత చర్చ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సాంప్రదాయబద్ధమైన విధానాల్లో కొనసాగుతున్న భారతీయ సనాతన సాంప్రదాయాలను బ్రిటిష్ వారి సాంప్రదాయ విధానాలకు, వాళ్ళ ఆలోచనలకు చట్టాలుగా మారితే నేటి భారతీయ వ్యవస్థను ఏ విధంగా బాధిస్తోందో అతుల్ సుభాష్ ఆత్మార్పణే మనకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తోంది. వ్యవస్థలో చాలామంది ఇప్పటికే ఈ 498A దానికి సంబంధించిన రిలేటెడ్ సెక్షన్లతో ఎంతోమంది కోర్టుల చుట్టూ తిరిగి తమ జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు. నాకు తెలిసిన వ్యక్తి 28 సంవత్సరాలకు పెళ్లి చేసుకుంటే 4 నెలల కాపురానికి ఖచ్చితంగా విడాకులు రావడానికి 10 సంవత్సరాలు తప్పుడు కేసుకు అనుభవించాడు. ఇప్పుడు 40 సంవత్సరాలు అతనికి పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు? అతని జీవితంలో జరిగిన నష్టానికి ఎవరు కారణం? తప్పుడు కేసులు బనాయించిన భార్యదా? ఇన్నాళ్ళు అతని జీవితంతో ఆడుకున్న కోర్టులదా? ఎవరు దీనికి కారణం, బాధ్యులు? ఇలాంటి విషయాలపై చర్చ అందరిలో జరగాలి, మార్పు రావాలి. దానిలో భాగంగానే 3R news స్పందిస్తోంది. బెంగాల్కు చెందిన టెక్కి అతుల్ సుభాష్ బెంగళూరులో ఉద్యోగం నిర్వహిస్తున్నాడు. మ్యాట్రిమోనీ ద్వారా యూపీకి చెందిన నిఖితా సింగానియాతో సంబంధం కుదుర్చుకొని ఇరు కుటుంబాల అనుమతితో మ్యారేజ్ కూడా చేసుకున్నారు. కొన్ని రోజులకు బాబు కూడా పుట్టాడు. ఆ తర్వాత క్రమంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడం మొదలయ్యాయి. అక్కడ నుండి తన స్వగ్రామం ఆమె వెళ్ళిపోవడం, అక్కడ నుండి ఆమె రకరకాల కేసులు పెట్టి అతన్ని కోర్టు చుట్టూ తిప్పడం, మానసిక ఘర్షణకు గురి చేయటం, అతని వద్ద భరణం పేరుతో 40,000 రూపాయలు వసూలు చేస్తూ ఆ డబ్బుతోనే సోదరుడికి వ్యాపారం పెట్టించడం, ఆ డబ్బుతోనే కోర్టుల్లో, స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా వ్యవహారాలు నడపడం చూసిన సుభాష్ ఆడవాళ్ళకి రక్షణ మగవాళ్ళకి లేదు చట్టంలో అనే ఆలోచనతో మార్గం లేక బలవన్మరణానికి పాల్పడ్డాడు. తన మరణం ఊరికే పోకూడదు, వ్యవస్థ మార్పు కారణమవ్వాలంటూ తన ప్రయత్నం తాను చేశాడు.
इस वीडियो को देखकर आपको ये सीखने को मिलेगा कि कैसे आज कोई भी लड़की किसी भी आदमी और उसके पूरे परिवार को बर्बाद कर सकता है इस कानूनी व्यवस्था का इस्तेमाल करके, और कैसे ये कानूनी व्यवस्था सिर्फ कानूनन तरीके से आदमियों के खिलाफ नहीं है, बल्कि कैसे ये भ्रष्ट भी है। और आप
ఇతను ఈ 498 కేసు ద్వారా కనీసం 1800 కిలోమీటర్లు అంటే ఉత్తరప్రదేశ్కి బెంగళూరుకి 120 సార్లు కోర్టు పని మీద తిరిగాడు అంటే అతని ఓపిక చెప్పుకోవచ్చు. అక్కడ కోర్టులు, పోలీస్ స్టేషన్లు కూడా వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించిన తీరు రాజ్యాంగం సిగ్గుపడే విధంగా ఉంది. ఏదో రోగం వచ్చి చనిపోయిన తన తండ్రి చావు కూడా తన భర్త కారణమంటూ ఆమె మర్డర్ కేసు పెట్టిన విధానం కూడా సమాజంలో జుగుప్స కలిగించే విధంగా ఉంది. పెళ్లి మీద వ్యామోహాన్ని తగ్గించే విధంగా ఉంది. నేటి యువతలో పెళ్లి అంటే గజగజ వణికిపోయే పరిస్థితికి తీసుకువెళ్లే విధంగా ఉంది ఈ కేసు తీరు. 40,000కు భరణం తీసుకుంటూ కూడా 3 కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తూ భర్తకు వేధించిన తీరు సమాజంలో భార్య వేధింపులకు మరో చట్టాలు తీసుకురావాల్సిన పరిస్థితికి నాంది పలికింది. చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే కోర్టులో న్యాయాన్ని సమంగా చెప్పవలసిన జడ్జి కూడా ఆమెకు సపోర్టుగా నిలవడం.
सारी चीजें, एविडेंस और सब कुछ होने के बाद भी अगर कोर्ट ये जज और मेरे बाकी के हरासर्स को पनिशमेंट नहीं देती है और बरी कर देती है, तो मेरा जो अस्थि है वहीं कोर्ट के बाहर किसी गटर में बहा देना चाहिए, ताकि मैं ये जान जाऊं हमेशा हमेशा के लिए, मैं ये अपना लेसन सीखता रहूं कि इस देश में क्या वैल्यू है एक लाइफ की।
ఒక సందర్భంలో అతుల్ ఇలాంటి కేసుల వల్ల చాలామంది చనిపోతున్నారు అంటే అతని భార్య నిఖితా సింగాని జడ్జి ముందే అయితే చచ్చిపోరాదు అన్న ఈసడింపు మాటలకు జడ్జి నవ్వి ఊరుకుందంటే అక్కడ న్యాయ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో గమనించాలి. నువ్వు చచ్చిపోతే నీ తర్వాత నీ ఆస్తి మరికొన్ని కేసులేసి లాగుతామన్న కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న తీరు ఆమె క్రూయల్టీని బహిర్గతం చేస్తుంది. ఇంత క్రూరంగా వ్యవహరించారు అంటే ఈ సెక్షన్లో ఏ విధంగా ఆడవాళ్లకు ఉపయోగపడుతుందో ప్రతి పౌరుడు ఆలోచించాల్సిన విషయం. జడ్జికి ఎంత విచక్షణ అధికారం ఉన్నా ఇలాంటి సెన్సిటివ్ విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారంటే కొద్దో గొప్ప ఉన్న న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కూడా పూర్తిగా సన్నగిల్లిపోవటం, టోటల్గా ప్రజాస్వామ్యం, రాజ్యాంగం నిర్వీర్య అయిపోవడం తథ్యం. ఇప్పటికే రాజ్యాంగంలో ఉన్న 4 ఎస్టేట్లు 3 పొల్యూట్ అయిపోయాయని అందరూ న్యాయం కోసం న్యాయస్థానాల వైపు వాసిగా వెళుతుంటే ఇలాంటి సంఘటనలు న్యాయ వ్యవస్థ మీద ఉన్న కాస్త నమ్మకాన్ని కూడా పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఒకటే కాదు, సాంప్రదాయబద్ధమైన భారతీయ వ్యవస్థలో బ్రిటిష్ వాడి భావజాలంతో కూడుకున్న చట్టాలు ఏర్పడటం వల్ల 18 సంవత్సరాలు పిల్లలకు రాగానే వాళ్ళ ఇష్టానికి వదిలిపెట్టాలనే తప్పుడు చట్టాలు సృష్టించడం భారతీయ సాంప్రదాయ విధానానికి సెట్ కాని విషయం. 18 సంవత్సరాలు రాగానే ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకునే లెక్క అయితే నేడు భారతదేశంలో తమ పిల్లల కోసం సర్వస్వాన్ని అర్పించి వాళ్ళ ఉన్నతి కోసం అప్పుల పాలవుతున్న ఎంతోమంది తల్లిదండ్రుల స్ఫూర్తి నిర్వీర్యమైపోతుంది. వాళ్ళ త్యాగాలు ఫలితం లేకుండా పోతుంది. పిల్లల మీద పెద్దల క్రమశిక్షణ చర్యలు, వాళ్ళ ఉన్నతికి త్యాగాలు తల్లిదండ్రులు చేయాలి. స్వేచ్ఛ పేరుతో చట్టాలు చేస్తే సమాజం సర్వనాశనం అవటం ఖాయం. అదేవిధంగా భర్త ఉండగానే ఆమెకు నచ్చితే ఎవరితోనైనా గడపొచ్చు అని ఒక తీర్పు. ఇలాంటి తీర్పులు భారతదేశ సమాజానికి సరిపోయే తీర్పులేనా? ఆమె ఎవరితోనైనా గడిపే లెక్క అయితే పెళ్లి చేసుకుని ఆమె దున్నపోతులా మేపవలసిన అవసరం భర్తకు ఎలా వస్తుంది? ఆమె గొంతెమ్మ కోరికలు తీర్చవలసిన అవసరం ఏంటి? ఇవన్నీ చూస్తుంటే కోర్టులు ఇస్తున్న అనాలోచిత తీర్పుల్లో పెళ్లి అనే పదాన్ని భారతీయ వ్యవస్థ నుండి దూరం అవటం ఖాయం. ఇప్పటికే చాలామంది యువకులు పెళ్లి అంటే భయపడి చస్తున్నారు అంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవాలి. ఎట్టకేలకు నిఖితా సింగానియా తల్లి నిషా సింగానియాని, ఆమె సోదరుడు అరుణ్ సింగానియాని కూడా పోలీసులు నాటకీయ పరిణామాల మధ్య బెంగళూరు పోలీసులు వలపన్ని పట్టుకున్నారు. జడ్జి మాత్రం ముందస్తు బెయిల్తో తప్పుకున్నారు. కేసు తీర్పు ఏ విధంగా వస్తుందో చూడాల్సిందే. న్యాయ వ్యవస్థపై పడిన మచ్చకు భారతీయ రాజ్యాంగం ఏ విధంగా మూల్యం చెల్లించుకోనుందో వేచి చూడాల్సిందే. జై హింద్.